హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, అంబేద్కర్ సంఘం నాయకుల ఆధ్వర్యంలో శుక్రవారం రోజున ఎల్కతుర్తి పోలీసులకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాపై S C, S T, B C minority atrocity case నమోదు చేసి అరెస్టు చేయాలని వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై కించపరిచేలా ఇష్టానుసారంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను హోంశాఖ పదవి నుండి తొలగించి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి, మాజీ అధ్యక్షులు సంతాజీ, సింగిల్ విండో మాజీ చైర్మన్ గోలి రాజేశ్వరరావు, ఎల్కతుర్తి గ్రామ శాఖ అధ్యక్షులు శీలం అనిల్ కుమార్, మండల ప్రధాన కార్యదర్శి గొర్రె మహేందర్, పాక రమేష్, శనిగరపు వెంకటేష్, గొడిశాల రాజయ్య, డాక్టర్ రమేష్ బాబు, అంబాల స్వామి, అంబాల శ్రీకాంత్, రమేష్, అంబేద్కర్ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా గారు సెంట్రల్ మినిస్టర్ అయి ఉండి కూడా అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు దీనికి ఖండిస్తున్నాం తీవ్రంగా. ఎల్కతుర్తి మండల కాంగ్రెస్ మండల మండల పార్టీ నుంచి ఒక ఆదివాసీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని రాజ్యాంగ దాని మనోభావాలను దెబ్బతీ దెబ్బతీసే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము ఎల్కతుర్తి కాంగ్రెస్ మండల పార్టీ నుంచి. అంబేద్కర్ సంఘం తరపున కూడా ఖండిస్తున్నాం. కేసు పెట్టాము, ఎల్కతుర్తి పోలీసుల కేసు వేయడం జరిగింది, పిటిషన్ ఇవ్వడం జరిగింది. దానికి కేసు ఫైల్ చేయమని చెప్తున్నాం మేము. అది ఈ రాజ్యాంగ బీజేపీ ప్రభుత్వం, ఈ నరేంద్ర మోడీ దీన్ని ఒక కుట్రపూరితమైన అంబేద్కర్ను కించపరిచే విధంగా మాట్లాడడం సరి అయినది కాదు అని ఇది ఒక మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం.
పార్లమెంట్లో కూడా అమిత్ షా గారు అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరచుడు కాకుండా ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ని కాదు, ఒక దళిత బీద ప్రజలు మరియు బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరినీ మీద అవమానపరిచినట్టే, ఒక అంబేద్కర్ అవమానపరిచినట్టు కాదు. బీజేపీ గవర్నమెంట్ వచ్చింది అంబేద్కర్ను ఏ విధంగా అవమానపరచాలి, రాజ్యాంగాన్ని మార్చాలి అనే ఒక కుట్రపూరితంగా మోసాలు చేస్తున్నారు. వీళ్ళకు బీసీల మీద కానీ, ఎస్సీ ఎస్టీల మీద కానీ, అంబేద్కర్ చేసిన రాజ్యాంగం అమలు మీద కానీ వాళ్ళకు లేదు, వాళ్ళ సొంత రాజ్యాంగం తయారు చేసుకోవాలనే ఒక కపట ప్రేమ చేస్తున్నారు. మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున అంబేద్కర్ సంఘం వాళ్ళు అందరం కలిసి ఇవ్వడం జరిగింది, పిటిషన్ ఇవ్వడం జరిగింది. అంబే అమిత్ షా గారి మీద కేసు పుటప్ చేయాలని మేము పోలీస్ శాఖను కోరడం జరిగింది. అతన్ని ఇమీడియట్లీ అతని మీద కేసు పెట్టాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
పార్లమెంట్లో అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసనంగా ఇవాళ ఏంటంటే రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పి ప్రతిపక్ష పార్టీలు ఎన్నో రోజుల సంధి చెప్తున్నాయి. అది నిజం చేసే దిశగా ఈ బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తుంది. దీనికి అందరూ ముక్తకంఠంగా అంటే భారతదేశంలో అన్ని పార్టీలు కలిసి దీన్ని ఖండిస్తున్నాయి. దీనికి బర్తరఫ్ చేసి ఆయన పా ఆయనకు హోమ్ మినిస్టర్ నుంచి కూడా బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ అన్ని ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నాయి. అందులో ఇందులో భాగంగానే ఎల్కతుర్తి పోలీస్ స్టేషన్లో పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆయనకు తక్షణమే మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలి. దీనికి అంబేద్కర్కు అన్యాయం అంటే అనుచిత వ్యాఖ్యలు చేసినాక నిరసనగా దీనికి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా సమ్మెలు చేసి ఉధృతం చేసే పరిస్థితి ఉన్నది కాబట్టి దానికి బర్తరఫ్ చేయాలని కోరుతున్నాం.
ఎల్కతుర్తి మండల కేంద్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్ గారిని మరి భారత హోంమంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహానుభావుడు, అన్ని వర్గాలకు అన్ని కులాలకు సామాజిక న్యాయాన్ని ఇచ్చేటువంటి ఆ మహానుభావుని గురించి పార్లమెంట్లో అనుచిత వ్యాఖ్యలు చేయడం దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. అమిత్ షా గారు గతంలో కూడా గుజరాత్లో కూడా ఆయన హోంమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ రకంగానే మాట్లాడడం జరిగింది. మరి ఇలా ఒక వర్గానికి ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజల కోసం పాటుపడినటువంటి వ్యక్తి కాదు. భారతదేశ రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి ఈ దేశానికి, ఈ వ్యవసాయ దేశానికి ఇలా ఒక మహోన్నతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహానుభావుని ఆయనను పట్టుకొని ఇలా పార్లమెంట్లో మాట్లాడడం, అమిత్ షా ఆయనను వెంటనే భారత పార్లమెంట్లో ఆయనను బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎల్కతుర్తి మండల కేంద్రంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, ఇవాళ అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో, ఎంఆర్పిఎస్ మరి వివిధ కుల సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, ఇలా మేధావుల ఆధ్వర్యంలో ఇలా భారత రాజ్యాంగాన్ని ఇలా ఆయన విమర్శించడం సరైన పద్ధతి కాదని మేము అన్ని పార్టీల ఆధ్వర్యంలో, అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ మేము ఎల్కతుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అయ్యా అమిత్ షా గారి మీద మీరు వెంటనే కేసు చేయాలి. అమిత్ షా గారు మాట్లాడింది ఇలా సబబుగా లేదు, ఇలా అన్ని వర్గాలు వ్యతిరేకించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ఆయన మాటలు చూస్తే చాలా అవమానకరంగా ఉన్నాయి. భారతదేశంలో మరి ఇలా ముప్పై రెండు డిగ్రీలు తీసుకున్నటువంటి ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్, భారతరత్న అంబేద్కర్ని ఇలా ఈ విధంగా పార్లమెంట్లో మాట్లాడమన్నది అది శోచనీయమైనటువంటి విషయం. దాన్ని ఇలా ప్రజాస్వామిక వాదులు, ఇలా మేధావులు, అన్ని వర్గాల ప్రజలు ముక్త ఖండంతో ఖండించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ఇక్కడికి వచ్చి ఇవాళ మేము ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఉన్నాం. అయ్యా మేము ఇచ్చేటువంటి పిటిషన్ తీసుకొని వెంటనే ఆయన మీద కేసు చేయాలి, మరి భారత పార్లమెంట్లో ఆయనను పార్టీ నుంచి బర్తరఫ్ చేయాలని మేము ఇలా అన్ని సంఘాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా మేము అందరం ఖండించడం జరుగుతూ ఉన్నది.
నేటి అమిత్ షా హోంశాఖ మినిస్టర్ అయ్యుండి కూడా తను చేసిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించినటువంటి దాన్ని చూ చూసినట్లయితే ప్రధానంగా రాజ్యాధికారాన్ని మార్చాలనే కుట్రలో భాగంగా మోదీ కేం మన భారతదేశ ప్రధాని మోడీ అమిత్ షా కలిసి వాళ్ళ కుట్రలు భగ్నమైనాయని చెప్పి జీర్ణించుకోలేని కుట్రలో భాగంగానే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించిన దాన్ని బేషరతుగా భారత ప్రభుత్వాన్ని డిఫాల్ట్ చేసి రాష్ట్ర ప్ర రాష్ట్రపతి పాలన విధించి తక్షణమే ఎన్నికలకు భారత రాజ్యాంగం కల్పించిన ఎన్నికలకు సిద్ధం కావాలని చెప్పి తీవ్రంగా ఈ చర్యలను ఖండిస్తున్నాం. ఈరోజు చేసేటువంటి కార్యక్రమం హుస్నాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు మన మంత్రి గారి నాయకత్వంలో, పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో ఎల్కల ఎల్కతుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి గారి ఆధ్వర్యంలో, మన మిత్రులు అంబేద్కర్ సంఘం నాయకులు అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రే మేధావులు, విద్యార్థులు ప్రతి వాళ్ళు కూడా ఈ నిరసనలో భాగం కావాలని చెప్పి కోరుకుంటూ జై భీమ్.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం. ప్రపంచ దేశాలు తనను పొగుడుతూ పూజిస్తూ ఉన్న ఈ క్రమంలో అనుచిత వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం. అతనిపై S C S T atrocity case book చేయాలని చెప్పి కాంగ్రెస్ తరఫున, అంబేద్కర్ సంఘాల, ప్రజా సంఘాల తరఫున మేము కోరుతూ డిమాండ్ చేస్తున్నాం.